Hello, good morning. నేను మీ దివ్య. రైస్ కుక్కర్లో ఆలు బిర్యానీ చూద్దాము. ఫస్ట్ రైస్ కడిగి పెట్టేసుకొని ఒక చిన్న కడాయి తీసుకొని అందులో ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక హోల్ గరం మసాలా వేసేసుకోవాలి. జీలకర్ర, సాజీరా, లవంగాలు, చెక్క, పువ్వు అన్నీ వేసేసుకోవాలి. ఇప్పుడు ముందుగా కట్ చేసుకున్న ఆనియన్, పచ్చిమిర్చి, క్యారెట్ వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలండి. నేను మర్చిపోయాను, మీరు వేసుకోండి తప్పకుండా. ఇప్పుడు అందులోనే ఆలు పీసెస్ వేసేసుకోవాలి. చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులో గరం మసాలా, పసుపు, కొద్దిగా కారం, ఉప్పు వేసేసుకొని అన్నీ కలిసేలాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్రై చేసుకున్న పోపుని ముందుగా మనం కడిగి పెట్టుకున్న రైస్లో వేసేసుకోవాలి. అంతే అండి, చాలా సింపుల్. ఇప్పుడు అందులో వేసేసుకొని అంతా కలిపేసుకొని రైస్ కుక్కర్లో కుక్ చేసేసుకోవడమే. కొద్దిగా కల్లుప్పు వేసేసుకొని కుక్ చేసుకోవాలి. కల్లుప్పు వేసుకొని అంతా కలిసేలాగా కలిపేసుకొని కుక్ చేసుకోవడమే, అంతే అండి. రెడీ అయిపోయింది ఆలు బిర్యాని. Please subscribe my channel. Thank you.